చూడు పద్యాలలో లెక్కలు. ఒక్కొక్క శివాలయమునకెక్కించిన పద్మ సంఖ్య 27, ఏ లెక్క వసునిధి నవేందుల కెక్కించిన పద్మ సంఖ్య ఏర్పడ చెప్పుమా. ఒక్కొక్క శివాలయమున ఒక్కొక్క శివాలయమున కెక్కించిన పద్మ సంఖ్య 27, ఏ లెక్క వసునిధి నవేందులకెక్కించిన పద్మ సంఖ్య ఏర్పడ చెప్పుమా. ఒక్కొక్క శివాలయమునకి ఎక్కించినటువంటి పద్మాల సంఖ్య 27 అట. అటువంటి ఏ లెక్కగా చూస్తే వసునిధి నవేందుల, ఈ భూత సంఖ్య అంటే సింబాలిక్గా వసునిధి నవయేందుల కెక్కించిన వసునిధి, వసు అంటే 8, అష్టవసులు 8, నిధి, నిధులు అంటే నవనిధులు 9, నవ అంటే 9, ఇందు అంటే చంద్రుడు అంటే 1, ఈ 19 98, ఒకదానికి 27, శివాలయంలో ఒక్కొక్క 27 27. ఈ విధంగా ఈ సంఖ్యకి ఎన్ని పద్మాలు ఎక్కించవలసి వస్తుంది అని దీంట్లో అడిగి 2 1 2, 2 9 18, 2 9 18, 2 8 16, 2 1 7 7, 9 7 63, 9 7 63, 9 8 72. ఇదిలాగా కూడాలి. 2 10 16కి 6 1 ఉంది, 1 కలిపితే 4, 4 6 10 10 18 19కి 9 1 ఉంది, 1 దీనికి కలిపి 8 8 6 14 14 22 23కి 3 2 ఉంది, 2 2 2 కలిపితే 4 0. దీని ఆన్సరు 4 0 4 3 9 6 2. 2 చూద్దాం. 2 1 2, 2 9 18, 2 9 18, 2 8 16, 1 7 7, 1 స్థానం ఇక్కడ 10 స్థానం ఇక్కడ, 9 7 63, 9 7 63, 7 9 56. ఇక్కడ ఇలా కూడాలి. 6 3 5 8, 8 14కి 4 1 1 ఇందులో కలిపితే 4 10 10 18 19 9 1 దీనికి కలిపితే 8 8 6 14 14 8 22 23 2, ఈ 2 దీనికి కలిపితే 4 1 5.
ఆన్సర్ ఎంతయ్యా అంటే ఈ 0 కూడా వేసుకోవచ్చు కావాలంటే 0 5 3 9 4 6. ఈ విధంగా రాబట్టాం. Thank you.